అదేలెండి. హ్మ్.
ప్రాక్టికల్గా రాజ్యాధికారం అంటే ఏంటి? మన మాట నెగ్గటం.
అవును. హ్మ్.
మన మాట నెగ్గేది రాజకీయంగా నెగ్గడం కాదు.
హ్మ్.
రాజకీయ నారాయణ మాట కూడా నెగ్గింది, కానీ కాపులకేం ప్రయోజనం అయింది?
హ్మ్. అవును. హ్మ్.
కాపు సామాజిక వర్గానికి ప్రయోజనం చేకూర్చిపెట్టే స్థాయి నాయకుడు వాళ్ళకి ఎవరు కనబడట్లా. రెండవది, ఈ సంఘర్షణ వాతావరణంలో విక్టిమ్స్ వాళ్ళు ఇక్కడ పైన కాదు, కింద స్థాయిలో వ్యాపారాలు చూడండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీకు వన్ టౌన్ అంతా మార్వాడీల డామినేషన్ ఉంటుంది హయ్యెస్ట్.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ పొజిషన్లో వైశ్యాస్ డామినేషన్ ఉంటుంది బిజినెస్ సర్కిల్స్లో.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళని బతకనేరు.
హ్మ్.
అక్కడ మళ్ళీ కమ్మ సామాజిక వర్గం సెటిల్ అవుతారు వన్ టౌన్లో.
హ్మ్.
వాళ్ళ వ్యాపారాలకి ఏం ప్రాబ్లం ఉండదు, డోకా ఉండదు.
హ్మ్.
టూ టౌన్ అంతా మీకు కమ్మ సామాజిక వర్గం బిజినెస్ సర్కిల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
లైక్ హోటళ్ళు నడిపినా లేకపోతే రెస్టారెంట్లు అయినా ఇవన్నిట్లో కమ్మ సామాజిక వర్గం బలం ఎక్కువ ఉంటుంది. కాపు సామాజిక వర్గం ఎంతమంది సక్సెస్ అయ్యారు అక్కడ?
హ్మ్.
వీళ్ళతో కంపేర్ చేస్తే, అంటే ఈ వన్ టౌన్లోకి కమ్మ కాంబినేషన్ రానివ్వలేదు కాబట్టి మార్వాడీలు అడ్డుకున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు బతికేశారు.
హ్మ్.
టూ టౌన్లోకి వైశ్యాసు వీళ్ళు ఎవరి వ్యాపారాలు పెద్దగా రాడవు, నడుస్తూ చిన్నగా, అంటే వాళ్ళతో పోటీలో చాలా స్వల్పం.
హ్మ్. హ్మ్.
టూ టౌన్ బిజినెస్ సర్కిల్ అంతా కూడా అటే ఉంటుంది.
హ్మ్.
మీకు గుంటూరు చూసినా అంతే ఉంటుంది.
అదే. అవును.
కమ్మ సామాజిక వర్గం డామినేషన్, మేజర్ బిజినెస్లన్నీ కమ్మ సామాజిక వర్గం డామినేషన్ ఉంటాయి.
హ్మ్.
కాపు సామాజిక వర్గం వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ గోదావరి జిల్లాలో, ఎస్పెషల్లీ గోదావరి జిల్లాల్లో ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీలో చేర్చుకోవడం వెనక కారణం ఏంటి అంటే, అక్కడ ఎక్కువగా ఉన్న కాపు శాతం ఓటు బ్యాంకు జనసేనకి వెళ్ళిపోతుందేమో అనే భయంతోనే ఈ మంతనాలు జరుపుతున్నారా? ఆ ఒక్క కారణంతోనే ముద్రగడను వైసీపీ